నమస్తే, Bharat Jayaho వీక్షకులకు స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదును పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలకి ఆన్లైన్ వేదికగా జిల్లా కాలుష్య నియంత్రణ మండలి మరియు జిల్లా విద్యాశాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన పర్యావరణ పోటీలలో విజేతలను జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ వెంకటేశ్వర్లు, జిల్లా కాలుష్య నియంత్రణ మండలి అధికారిణి శ్రీమతి గీత సంయుక్తంగా ప్రకటించారు. అయితే ఆరు ఏడు తరగతులకు సంబంధించి జూనియర్ పెయింటింగ్ విభాగంలో సెయింట్ మేరీస్ పాఠశాల సదాశివపేటకు చెందిన బి శృతి ప్రథమ బహుమతి, అదే పాఠశాలకు చెందినటువంటి హాశ్రితారెడ్డి ద్వితీయ బహుమతి, శ్రీ చైతన్య పాఠశాల సంగారెడ్డికి చెందిన సాయి రాఘవి తృతీయ బహుమతి గెలుచుకున్నారు. సీనియర్ పెయింటింగ్ విభాగంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు సంబంధించి ప్రథమ బహుమతి కరుణా స్కూల్ పాఠశాల విద్యార్థిని బుస్రా సాజిద్, ద్వితీయ బహుమతి తెలంగాణ మోడల్ స్కూల్ వెలిమెలకు చెందినటువంటి కావ్యప్రియ, షైనా రిదా రవీంద్ర మోడల్ హై స్కూల్కు చెందిన సదాశివపేటకు చెందినటువంటి అమ్మాయి తృతీయ బహుమతి గెలుచుకోవడం జరిగింది. అయితే అలాగే జూనియర్ వ్యాసరచన విభాగంలో కూడా అఫీఫా నిషత్ కరుణా స్కూల్కు చెందినటువంటి అమ్మాయి ప్రథమ బహుమతి గెలుచుకోగా, తెలంగాణ మోడల్ స్కూల్ ఆర్సీపురంకు సంబంధించి కె దినేష్ ద్వితీయ బహుమతి, కరుణా స్కూల్ సంగారెడ్డి విద్యార్థిని అర్చన తృతీయ బహుమతి గెలుచుకున్నారు. సీనియర్ వ్యాసరచన విభాగంలో తెలంగాణ మోడల్ స్కూల్ వట్పల్లికి చెందిన ప్రశాంత్ ప్రథమ బహుమతి, రవీంద్ర మోడల్ స్కూల్ సదాశివపేటకి చెందినటువంటి పూజిత ద్వితీయ బహుమతి, కరుణా స్కూల్ సంగారెడ్డి విద్యార్థిని లేఖ తృతీయ బహుమతి గెలుచుకోవడం జరిగింది. విజేతలుగా నిలిచిన విద్యార్థులందరికీ జూన్ ఐదవ తారీఖున సంగారెడ్డిలో బహుమతులు మరియు ప్రశంసా పత్రాలను అందజేయడం జరుగుతుందని, ఇతర వివరాలకు కాలుష్య నియంత్రణ మండలి అధికారిని Lavanya nine one two one two seven two five zero five, N G C జిల్లా సమన్వయకర్త Madhavareddy nine double four double zero six nine seven five జీరోలను సంప్రదించాలని తెలిపారు.